గుంటూరులో విశాలాంధ్ర పుస్తక మహోత్సవం ప్రారంభమైంది. నగర కమిషనర్ పి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై పుస్తక ప్రదర్శనని ప్రారంభించడం జరిగింది. ఏఎల్బిఈడి కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అరసం నేతలు పెనుగొండ లక్ష్మీనారాయణ, వల్లూరి శివప్రసాద్, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి చెంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి, విశాలాంధ్ర మేనేజర్ శ్రీనివాసు పాల్గొన్నారు.
నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అండి విశాలాంధ్ర విజ్ఞాన సమితి. బాగా అన్ని రకాలు ఈ టైప్ ఆఫ్ సాహిత్యం ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ ఉండదు అనేది లేదు. All type, all languages.
Correct. ఇదైతే ఇంకా
బాగా ఆసక్తి ఏమేమి చదువుతుంటారు?
నేను ఉన్నాయి నా దగ్గర చెల్ల
మనకి ఆల్ ఇండియా ఆర్టిస్ట్ మంచి అడ్వకేట్, ఇప్పుడు ప్రాక్టీస్ వదిలిపెట్టి
అంటే ఫీజులు గీజులు కట్టేస్తాను. ట్రాన్స్ఫర్ ఉండదు. ట్రాన్స్ఫర్ కూడా నాకు లేదు.
ర్యాంప్కి వెళ్ళే దానికి కూడా పెట్టేసాం, క్లోజ్ చేసేసాం, అయిపోయింది.
నమస్తే సార్, నేను రైటర్. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఉన్నాయి సార్. కళ్యాణ్ కళ్యాణ్, ఇది ఫస్ట్, తర్వాత తొందరగా విసిరాత్ర.
నేడు మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మరి విశాలాంధ్ర విజ్ఞాన సమితి వారు ప్రతి సంవత్సరం చేపట్టినట్లే ఈ సంవత్సరం కూడా పుస్తక ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు ఈరోజు. ఇది 24వ సంవత్సరం వారికి. సో ముఖ్యంగా ఇక్కడ 40 మంది పబ్లిషర్స్ పబ్లిష్ చేసినటువంటి అనేక రకాల పుస్తకాలు ఇక్కడ లభ్యంగా ఉంటాయి. ఈ పుస్తకాలు అన్నీ కూడా అంటే మానవ జీవితంలో అనేక రకాల కోణాలు ఉంటాయి. ఆ కోణాలన్నిటికీ అనుగుణంగా ఇక్కడ పుస్తకాలు చూసుకోవచ్చు. నేను చూశాను కొన్ని బుక్స్, ఆధ్యాత్మికత, అట్లనే స్పిరిచువాలిటీ, తర్వాత హెల్త్ ఓరియంటెడ్, పర్సనాలిటీ డెవలప్మెంట్, తర్వాత చిన్నపిల్లలకు కావాల్సినటువంటి కార్టూన్ నెట్వర్క్స్, సో ఇట్లా అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్, తర్వాత నవల్స్, చిన్న చిన్న స్టోరీస్, కిడ్స్ కావాల్సిన స్టోరీస్, రకరకాల బుక్స్. అంటే మనిషికి అనేక రకాల టేస్ట్లు ఉంటాయి. కొంత రిలాక్స్ కావడానికి పుస్తక పఠనం అనేది కూడా చాలా దోహదపడుతుంది. మనిషి విజ్ఞానవంతుడు కావటానికి, అట్లనే హెల్తీగా ఉండటానికి, తర్వాత ఇంకొకరు చెప్పాలన్నా కూడా మనం కొంత నేర్చుకోవాలి. సో అవన్నీ కూడా పుస్తక పఠనం ద్వారా సాధ్యపడతాయి. కాబట్టి విశాలాంధ్ర వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ గుంటూరు నగరంలో ఉన్నటువంటి
విశాలాంధ్ర విజ్ఞాన సమితి ఇదే రోజు ఉదయం విశాఖలో కూడా అక్కడ నగరపాలక సంస్థ కమిషనర్ చేతుల మీదుగా ఆ పుస్తక ప్రదర్శనని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు మాకెంతో సంతోషం ఏమంటే గత అనుభవాల్లో కానీ వారి ఉద్యోగరీత్యా ఎక్కడ ఉన్నా మంచి పేరు ప్రతిష్టలు, ప్రజోపయోగమైన అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి మన ఐఏఎస్ అధికారి నగర కమిషనర్ కొల్లు శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా మనం ఈ ఎగ్జిబిషన్ ని ప్రారంభించుకున్నాము. ఇది మరి ప్రముఖంగా మన అభ్యుదయ రచయితల విభాగం జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, అలాగే సిపిఐ జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు, మన book shop branch manager.
Okay.
ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా సక్సెస్ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరు పేరున అందరికి వచ్చిన చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.